తర్వాత మనం చల్లగుంటాం ఐదేళ్ళు ఈ ఒక్కసారికి మన జగన్మోహన్ రెడ్డి అన్నకు ఛాన్స్ ఇవ్వాలా అభ్యర్థి ఎవరైనా సరే జగన్ అన్న ముఖం చూడాలా చూస్తారు కదా గెలిపిస్తారు కదా విజేందర్ అన్నను బ్రహ్మానంద రెడ్డి అన్నను గెలిపిస్తారు కదా వైఎస్ జగన్ అన్నమా వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే వైఎస్ జగన్ అన్నకు ఒటు వేయపోదామే వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే

నిలిపినాడు నిండు జీవితం నిలిపినాడా నిలిపినాడా వైద్య సేవలు పేద ప్రజలకు అందించను వైఎస్ ఆనాడు అందించినాడా ఆరోగ్యశ్రీ కుయి విత్న్ సెకండ్స్ లో మన ఇంటికి వచ్చేస్తుంది ఆరోగ్యశ్రీ ఇప్పుడు రానివ్వట్లేదులే ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది మనది కాదు కాబట్టి రానివ్వట్లేదు అప్పుడు ఎట్లా ఉంటే ఇప్పుడు మీ ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినటువంటి నాదే నాని అన్న మామూలు ఫ్యాన్ ఫాలోయింగ్ లేదన్న నీకు కాదు రాయలసీమ సింహం లెక్క కనిపిస్తుండు కదా ఆ మీసాలు చూడండి మీసాలు ఓకే ఇప్పుడు మాట్లాడతాడు అన్న హాయ్ ఫ్రెండ్స్ దిస్ ఇస్ అబి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు विशाखा व्यू YouTube चैनल प्लीज सब्सक्राइब टू विशाखा व्यू हाय एवरीवन दिस यशवंत हियर प्लीज लाइक शेयर एंड सब्सक्राइब विशाखा व्यू प्लीज लाइक शेयर एंड सब्सक्राइब विशाखा व्यू सो माय होमलैंड विशाखापट्टनम आई लव विजाग प्लीज सब्सक्राइब विशाखा व्यू थैंक यू थैंक यू